తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు subashsharma గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, రావి చెట్టుకి సంబంధించి చాలా సందేహాలు ఉన్నాయండి. అయితే రావి చెట్టుని శనివారం రోజు మాత్రమే తాగాలి, మిగతా రోజుల్లో తాకూడదు అంటారు.
అవును.
అలాగే రావి చెట్టు చుట్టూ తిరిగినట్లయితే మనకి సంతానం కలుగుతుంది, వివాహాలు కాని వాళ్ళకి వివాహం జరుగుతుంది అంటూ ఉంటారు.
అవును. అవును.
అది అసలు ఎంతవరకు నిజమంటారు?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వృక్షరాజాయ విద్మహే వరప్రదాయ ధీమహి తన్నో వృక్షరాజ ప్రచోదయాత్. మనకు సనాతన ధర్మంలో మన గొప్పతనం ఏంటి అంటే నమ్మకం. మీన్స్ మనం చెట్టుని పూజిస్తాము, పుట్టని పూజిస్తాము, రాయిని పూజిస్తాము, నీటిని పూజిస్తాము, పంచభూతాలతో సహా అన్నింటినీ మనం పూజిస్తాం. పశుపక్షాదులను కూడా పూజించేటటువంటి తత్వం మన సనాతన ధర్మంలో మాత్రమే ఉంది. ఎందుకు ఈ ధర్మం వచ్చింది? అసలు దీని వెనక ఉన్నటువంటి రహస్యం ఏంటి? అంటే మనం మూలాలు తెలుసుకుంటే ఎందుకు ఇది వచ్చింది అనేటటువంటి తెలుసుకోవచ్చు. దీంట్లో ఉన్నటువంటి గొప్పతనం ఏంటి అంటే గనక మనకు వేదాన్ని అందించినటువంటి ఋషులు కానివ్వండి, అలాగే ఈ యొక్క ధర్మాన్ని ఉద్దేశించి చెప్పినటువంటి ఋషులు కానివ్వండి, అలాగే మనకు అతిపెద్ద సైంటిస్టులు ఎవరు అని అంటే ఋషులు. వాళ్ళ పరంపర నుంచి వచ్చినటువంటి ఇప్పుడు ఈ మధ్యకాలంలో మనం సైంటిస్టులు అని పిలుస్తున్నాం. కానీ అతిపెద్ద సైంటిస్టులు మూలాల నుంచి వచ్చినటువంటి వారు ఎవరు అని అంటే కనుక ఋషులు, వేదమూర్తులు, అలాగే కాలజ్ఞానం చెప్పినటువంటి వాళ్ళు, ఇలా ఎంతోమంది మనకున్నారు.
ఋషులు.
వాళ్ళ పరంపర నుంచి వచ్చినటువంటిది ఎందుకు అంటే ఒక చెట్టుని పూజించడం వల్ల మనకు సంతానం ఎలా కలుగుతుంది, ఒక చెట్టుని ప్రదక్షిణ చేయడం వల్ల మనకి ఏ రకంగా జీవితంలో మార్పులు వస్తాయి, ఒక చెట్టుకి మనిషికి ఉన్నటువంటి అనుబంధం ఏంటి అనేటటువంటి అప్పట్లోనే మన ఋషులు మనకు తెలియజేసినటువంటి కొన్ని గ్రంథాలు ఉన్నాయి. వృక్ష శాస్త్రంలో కనుక చూసుకున్న, ఆయుర్వేదిక గ్రంథాల్లో చూసుకున్న వృక్షాలకు ఎనలేనటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. అలాగే వృక్షాలలో ఆక్సిజన్ని ఎక్కువగా అందించేటటువంటి వృక్షం అశ్వత్థ వృక్షము అని చెప్పడం జరిగింది. అలాగే విష్ణుమూర్తి పుట్టినటువంటిది కూడా రావి ఆకు మీద అని కూడా కొన్ని కొన్ని శాస్త్రాలలో మనకు రాసినటువంటి సందర్భాలు కొన్ని ఉంటాయి. అంటే అశ్వత్థ వృక్షాన్ని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగాను విష్ణుమూర్తి స్వరూపంగా గాను కూడా కొలిచేటటువంటి విధానాలు కొన్ని మనకు ధర్మం అందించేటటువంటి విధానాలు. అందుకే ఎప్పుడైనా మనిషికి ప్రకృతికి అనేక సంబంధాలు ఉంటాయి. అది ఒక మ్యాజికల్ బాండింగ్, అది మనం అర్థం చేసుకోలేనటువంటి స్థితిలో ఉంటాయి. ఎందుకంటే అవి కంటికి కనిపించవు, నిరూపించలేము. కానీ ఒక్కసారి దానికి సాధన చేస్తే గనక మనం కాదు లేదు అనకుండా మనకు అన్నీ కూడా ఇచ్చేటటువంటిది ప్రకృతి. ఆ ప్రకృతిలో ఒకటైనటువంటిది వృక్షజాతి. ఆ వృక్షము అంటే మనకు కల్పవృక్షాలలోకెల్లా మన భూలోకంలో కల్పవృక్షం ఏంటి అంటే అశ్వత్థ వృక్షము అని చెప్పడం జరిగింది. భూలోకంలో మన కోరికలు తీర్చడానికి అలాగే ఆ కల్పవృక్షం అనేటటువంటి ఏదైనా ఉంది అంటే అది అశ్వత్థ వృక్షము, రావి చెట్టు అని చెప్పడం జరిగింది. రావి చెట్టు ఎంత గొప్పనైనటువంటిది అంటే గనక మీ జీవితంలో ఏదైనా రోగ సమస్యలు ఉన్నాయి, వ్యాధి సమస్యలు ఉన్నాయి, శ్వాసకోశ సమస్యలు ఉన్నాయి అని అంటే రావి చెట్టు కింద కూర్చొని 11 రోజులు మెడిటేషన్ చేస్తే మన జీవితంలో ఉన్నటువంటి రోగాలన్నీ కూడా నయమైపోతాయి. మీరు ముందు ఇప్పుడు వెళ్ళి డాక్టర్ దగ్గర చెక్ చేయించుకోండి. ఆఫ్టర్ బిఫోర్ 11 రోజుల తర్వాత మీరు మెడిటేషన్ చేసిన తర్వాత మీ రిపోర్ట్ చూసుకోండి, ఎంత నార్మల్ ఉంటాయి అని అంటే 11 రోజుల్లో ఇంత ఎలా జరిగిపోయింది మన శరీరంలో మార్పు అని మనమే ఆశ్చర్యపోతాం. ఈ సైంటిఫిక్ అందనటువంటి రీజన్స్ ఎందుకు మనం ఎవరు పాటించము. ఒకవేళ పాటించినా కూడా అది అంతవరకు పాటించలేము. ఎందుకంటే ఎప్పుడైతే బ్రహ్మ ముహూర్తంలో లేచి రావి చెట్టు కింద కూర్చొని మెడిటేషన్ చేసుకున్న వ్యక్తి నిరంతరము ఒక ఎంత అంటే ఆంజనేయ స్వామికి ఎంత బలం ఉంటుందో అంత ఎనర్జీని సాధించేటటువంటి శక్తి సామర్థ్యాలు అశ్వత్థ వృక్షానికి ఉన్నాయని మన ఋషులు అప్పుడే తెలియజేశారు. ఎందుకంటే అప్పట్లో ఋషులు కూడా ఏదైనా తపస్సు చేయాలన్నా, ఏదైనా మెడిటేషన్ చేయాలన్నా, యోగా చేయాలన్నా, ధ్యానం చేయాలన్నా అశ్వత్థ వృక్షాన్ని ఎక్కువగా ఎంచుకునేటటువంటి వారు. అందుకే అశ్వత్థ వృక్షం అంత పరమ పవిత్రమైనది. దేవతా వృక్షాల్లో కొన్ని మనకు చెప్పడం జరిగింది. రావి చెట్టు, మేడి చెట్టు, జువ్వి చెట్టు, మర్రి చెట్టు, మామిడి చెట్టు ఇవన్నీ కూడా మనకు శుభకార్యాల్లో ఎక్కువగా వినియోగ. ఇప్పుడు ఇంటికి ఏదైనా మనం శుభకార్యం చేయాలంటే మొట్టమొదటిగా పెట్టి మామిడి తోరణాలు పెడతాం, మామిడాకులు పెడతాము.
మామిడాకు.
అలాగే ఏదైనా మనము దేవతా ప్రతిష్టలు చేయాలన్నా, ఏదైనా యజ్ఞయాగాదులు చేయాలన్నా దాంట్లో 5 రకాలైనటువంటి ఈ యొక్క ఆకులను వాడుతూ ఉంటాం. అందులో రావి చెట్టు మొదటిది, మేడి చెట్టు, జువ్వి చెట్టు, మర్రి చెట్టు, మామిడి, ఈ 5 పంచపల్లవాలు అంటాము. ఇవి దేవతలకు సంబంధించినటువంటి వృక్షాలు. మళ్ళీ ఈ యొక్క వృక్షానికి మానవుడికి ఏంటి సంబంధము అని అంటే గనక పూర్వకాలం దీనికి ఒక స్టోరీ ఉంది. అంటే చరిత్రలో చెప్పినటువంటి, సనాతన ధర్మంలో చెప్పినటువంటి కొన్ని విధానాలు. పూర్వకాలంలో అశ్వత్థుడు, బలి అని ఇద్దరు రాక్షసులు ఉండేటటువంటి వారు. అయితే ఇందులో ఇద్దరు రాక్షసులు ఏంటంటే ప్రతి ఒక్క మానవుడిని భక్షించేటటువంటి వాళ్ళట. ఒకానొక సమయంలో వాళ్ళకి ఎక్కడ కూడా మానవులు కనిపించలేదు. భక్షిద్దామన్న వాళ్ళకి తిండి దొరికేటటువంటి విధానాలు లేవు. అలాంటి సమయంలో ఇద్దరు రాక్షసుల్లో ఏం చేసేటటువంటి వాడంటే అశ్వత్థుడు అనేటటువంటి వాడు ఆ యొక్క వృక్షము అంటే ఒక చెట్టులాగా మారిపోయాడు. అదే ఇప్పుడు మనం పిలుచుకున్నటువంటి రావి వృక్షము. ఆ రావి వృక్షం. బలి అనేటటువంటి వాడు ఏం చేసేటటువంటి వాడు అంటే మానవులు ఎవరైనా కనిపిస్తే ఆ రావి చెట్టు దగ్గర కూర్చోమనేవాడు. ఇక్కడ కూర్చో, నీ కోరికలన్నీ తీరుతాయి, కాబట్టి ఇక్కడ కూర్చుకొని నీ కోరికలన్నీ చెప్పుకో, నీ కష్టాలన్నీ తీరిపోతాయని బలి అక్కడ ప్రతి ఒక్క వ్యక్తిని అక్కడ తీసుకొని కూర్చోబెట్టేవాడు. కొంత సమయానికి ఏమయ్యింది, అశ్వత్థ వృక్షము అమాంతము ఆ మనిషిని మింగేసేట, అంటే ఆకలి తీర్చుకునేటటువంటి విధానాలు ఏర్పడ్డాయి. అప్పుడు ఇదంతా చూసినటువంటి శని భగవానుడు.
ఆ శని భగవానుడు ఏం చేశాడు? ఆ ఇద్దరు రాక్షసులు వీళ్ళందరూ కూడా మనుషులందరినీ కూడా ఆహారంగా తినేస్తున్నారు కాబట్టి ఈ రాక్షసులు సంహరించాలని చెప్పి శని భగవానుడు ఆ ఇద్దరు రాక్షసులను సంహరించాడట. అందుకే శనివారం రోజున మాత్రమే దాన్ని ముట్టుకోవాలి, మిగతా సమయాల్లో ముట్టుకోకూడదు అని. అలాగే రావి చెట్టు బలి ఏమన్నాడు? ఇక్కడ కూర్చుంటే నీ కోరికలన్నీ తీరుతాయి అని చెప్పాడు కదా! అదే మాట సత్యమయ్యింది. అక్కడ బలి అనేటటువంటి మాట సత్యమవ్వడంతో శని భగవానుడు వీళ్ళిద్దరినీ చంపడంతో నువ్వు భక్షించలేదు, అశ్వత్థమే భక్షించింది కాబట్టి దీనికి మాత్రము శాపము, నీకు మాత్రం వరము. నీకు వరం ఏంటి? నువ్వు ఏ మాట అయితే నీ నోటి నుంచి వచ్చిందో ఈ అశ్వత్థ వృక్షానికి అదే శక్తి వస్తుంది. కాబట్టి మిమ్మల్ని ఇద్దరిని సంహరించాను కాబట్టి శనివారం నాడు ఈ అశ్వత్థ వృక్షాన్ని ఎవరైనా ముట్టుకోవచ్చు. ఈ అశ్వత్థ వృక్షాన్ని ఎవరైతే పూజిస్తారో, ఎవరైతే ప్రదక్షిణలు చేస్తారో వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలు తప్పకుండా నెరవేరుతాయని శని భగవానుడు వరం ఇచ్చేసరికి అప్పటి నుంచి ఆ యొక్క వృక్షం పేరు అశ్వత్థ వృక్షం. మన సంస్కృతంలో అశ్వత్థ వృక్షము, మన తెలుగులో మా వాడుక భాషలో పిలుచుకోవాలంటే రావి చెట్టు అని పిలుచుకుంటాం.
రావి చెట్టు.
కాబట్టి ఆ చెట్టుకి అందుకే అంత ప్రాధాన్యత వచ్చింది. అందుకే కృతయుగం నుంచి ఈ అశ్వత్థ వృక్షం ఉంది. కాబట్టి కృతయుగం నుంచి ఏమైంది? అశ్వత్థ వృక్షాన్ని పూజించడం మొదలుపెట్టారు. అలాగే దాని కింద ఎంతోమందికి జ్ఞానోదయం అయింది అని కూడా చెప్తూ ఉంటారు. అలాగే అశ్వత్థ వృక్షాన్ని పూజించడం ద్వారా మనసులో ఉన్నటువంటి కోరికలు చాలామంది నెరవేరాయి. అందుకే ఇప్పుడు ఏదైనా మీరు ఒక దేవాలయానికి వెళ్ళారనుకోండి, అక్కడ మీరు ఒక కోరిక కోరుకున్నారు, వెంటనే వితిన్ కొన్ని రోజుల్లో ఆ కోరిక నెరవేరింది. మీరు ఏమనుకుంటారు? అబ్బా, ఈ క్షేత్రం ఎంత మహిమ గలదో, నాకు కోరిక వెంటనే నెరవేరింది, నేను ఇంకోసారి వెళ్ళాలి, ఇంకా కొన్ని కోరికలు ఉన్నాయి, అవి కూడా తీరితే నాకు బాగుంటుందని చెప్పేసి మీరు ఏం చేస్తారు? పదే పదే సార్లు ఆ గుడికి వెళ్తారు. మీరు ఎవరైనా కష్టాల్లో ఉన్నారనుకోండి, మీ ఫ్రెండ్స్ కానీ చుట్టాలు, మీరు ఏమంటారు? అబ్బా, నేను ఈ గుడికి వెళ్ళాను, నాకు మంచి జరిగింది. అలా పరంపర నుంచి ఏమైంది? ఈ అశ్వత్థ వృక్షానికి మనం పూజించినా కానీ, దాని కింద మెడిటేషన్ చేసుకున్నా కానీ, మనకి ఏదైనా ఇబ్బందులు ఉన్నా కానీ దానికి ప్రదక్షిణ చేయడం ద్వారా కానీ, దానికి మనము పూజించడం ద్వారా కానీ మన కోరికలు కూడా తీరతాయని చెప్పి అలా మన ఋషులు అందించినటువంటి పరంపరలో దానికి పూజించడం వల్ల, అలాగే థ్రెడ్ కూడా చుడతారు, దాని దారము, దానికి బంధన దారము అని పేరు. ఆ బంధన దారాన్ని చుట్టడం ద్వారా ఏమవుతుంది అంటే మన జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితి దోషాలు కూడా బంధనం వేసి మనకు ఎలాంటి హాని చేయకుండా పాజిటివ్ రెస్పాన్స్ని ఇచ్చేటటువంటి తత్వం కూడా ఆ వృక్షంలో ఉంటుంది. అది ప్రకృతిలో అనేకమై ఉంటుంది కాబట్టి ఆ గ్రహస్థితి యొక్క ప్రభావం కూడా మనకు తగ్గుతుంది. జాతకంలో ఎవరికైనా శని దోషాలు ఉన్నా, ఏలినాటి శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, లగ్నంలో శని ఉన్నా, రావి చెట్టుకి ప్రదక్షిణ చేస్తే శని దోషాలు కూడా పోతాయి అని చెప్పి కూడా మనకు సనాతన ధర్మంలో అందించింది. కాబట్టి ప్రకృతిలో ఉండే ప్రతిదీ కూడా మనం వినియోగించుకుంటున్నాం. అది వినియోగించుకోవడం ద్వారా మనకు మంచి జరుగుతుంది అంటే అప్పుడు దాన్ని 10 10 సార్లు మనం వినియోగించుకుంటాము. దానికి అనేక రకాల పూజలు చేస్తాం. అంటే ఒక మనిషి నమ్మకం మీద ఆధారపడి ఉన్నటువంటి అంశం. కాబట్టి మనకు వెళ్ళడం ద్వారా మంచి జరిగింది, చెడైతే జరగలేదు. కాబట్టి మంచి జరిగింది కాబట్టి మనం ఏం చేస్తాం? అది దేవతా వృక్షంగా పూజించడం మొదలు పెడతాము. అలాగే ఋషులు మునులు ఎంతోమంది దాని కింద కూర్చుండి మనకు చక్కనైనటువంటి జ్ఞానాన్ని అందించారు కాబట్టి ఆ వృక్షానికి అంత శక్తి పెరిగింది. అన్ని రకాలుగా ఎంతోమంది దాన్ని పూజించి తరిస్తున్నారు. ఎంతోమందికి సంతానం జరిగింది. ఎంతోమందికి ఎన్నో రకాలైనటువంటి పనులు కూడా నెరవేరాయి. అంటే అక్కడ 11 రోజులు చేయడం వల్ల ఏమవుతుంది? దాని యొక్క ఆక్సిజన్ మనం పీల్చుకుంటాం. అలా పీల్చుకోవడం ద్వారా ఏమవుతుంది? మనకు శ్వాసకోశంలో కానీ, గర్భపాతంలో కానీ, ముఖ్యంగా స్త్రీలకు గర్భపాతంలో కానీ ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి తొందరగా దాని యొక్క గాలి పీల్చుకోవడం ద్వారా ఆ యొక్క వ్యాధులు అనేటటువంటి దూరం అయిపోతాయి. ఆ వ్యాధులు దూరం అయిపోతే, గర్భపాతంలో ఉన్నటువంటి వ్యాధులు దూరం అయితే వెంటనే సంతానం కలుగుతుంది. ఇది అంటే లోతుగా వెళితే ఆలోచిస్తే చాలా ఉంది. కానీ అంటే కొంతవరకు చెప్పాలంటే గర్భపాత దోషాలు పోవడానికి కూడా రావి చెట్టు కారణమవుతుంది. కాబట్టి దాన్ని పూజించిన, అర్చించిన, ప్రదక్షిణ చేసిన మనకు అనేక రకాలైన కోరికలు నెరవేరుతాయమ్మా.
అటు ఆరోగ్యపరంగాను ఆధ్యాత్మిక పరంగాను కూడా
ఆధ్యాత్మిక పరంగా ప్రతిదీ కూడా మన ఋషులు ఇటు ఆరోగ్యాన్ని ఇటు ఆధ్యాత్మికాన్ని జోడిస్తేనే మనం వింటాము. లేదు నాయన నువ్వు ఆ చెట్టుకు పూజ చేసుకొని నీకు మంచి జరుగుతుందంటే ఎవ్వడు వినేటటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి ఇటు ఆధ్యాత్మికతను ఇటు ఆరోగ్యాన్ని జోడిస్తేనే మనిషి అనేటటువంటి వాడు వింటాడు. విని తాను అనుకున్నటువంటి కోరిక నెరవేర్చుకుంటాడు.
చాలా శాస్త్రీయంగా మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురు.
శ్రీమాత్రే.